దేవుడు మనల్ని ఎందుకు భూమి మీద పుట్టించాడో ఒకవేళ నీకు అర్థం కాకపోతే దేవుని ముందు కూర్చుంటే నీకు బయలుపరుస్తాడు అసలు ఏం సాధించాలి దేవా నేను నా జన్మను ఎందుకు ఉంచావు నన్ను ఉనికిలోకి ఎందుకు తెచ్చావు ఎన్నో మరణకరమైన అపాయాలు నాకు ఏదైనా చావకుండా నన్ను ఎందుకు బతకనిచ్చావు నన్ను ఎందుకు ఇంకా బ్రతికిస్తున్నావు ఏం సాధించాలి నేను నాకు బయలుపరచవయ్యా అని దేవుని ముందు కూర్చోను తన వాక్యం ద్వారానో లేకపోతే నీకు దర్శనం ద్వారానో సవులతో మాట్లాడిన దేవుడు పౌల్తో మాట్లాడిన దేవుడు నీతో కూడా మాట్లాడతాడు అప్పుడు దేవుడు నీతో ఏం మాట్లాడాడో ఆ మాటను పట్టుకో అదే నీ దర్శనం అదే నీ గురి అదే నీ గమ్యం దాన్ని సాధించడానికి నడుం కట్టు దేవునికి స్తోత్రం కలుగును గాక భక్తులందరూ కూడా తమ పిలుపు యొక్క స్పష్టత వాళ్ళు ఇరిగి ఉన్నారు భక్తులందరూ కూడా తమ ఏర్పాటు యొక్క స్పష్టత వాళ్ళు ఇరుగున్నారు అందుకే అహోరాత్రాలు శ్రమించి వాళ్ళు అనుకున్న దేవుడు వారికి చూపించిన దర్శనాన్ని రీచ్ అవ్వడానికి కష్టపడ్డారు ఆ ప్రయాసంలో భాగంగానే ఇస్రాయేళ్లు సాక్ష్యం ఇచ్చాడు ఎవరో పౌలు అన్ని జనులకు సాక్ష్యం ఇచ్చాడు ఎవరో చివరికి దేవుడు ఏం చెప్పాడు తెలుసా నువ్వు రాజుల ఎదుట సాక్ష్యం ఇవ్వాలన్నాడు వచ్చి రాజు ముందు నిలబడి ఏ దర్శనం నాకు ఇచ్చాడో ఆ దర్శనానికి నేను కాక వరుసగా దర్శనాన్ని నెరవేర్చుకుంటా వస్తున్నాను ఇంకా పూర్తిగాల నే ముందు కాదు ఇంకొకటి ముందు నిలబడాలి వాని ముందు కాదు ఇంకొకటి ముందు నిలబడాలి ఆ తర్వాత ఇంకా నేను నెరవేర్చాల్సినవి కొన్ని ఉన్నాయి అంత అయిపోయిన తర్వాత క్లైమాక్స్ అప్పటిదాకా నా ప్రయాణం సాగుతానే ఉంటుందిరా అగ్రిప్పరాజ అని చెప్పగానే చెప్పాడు అనమాట దేవునికి స్తోత్రం అగ్రిప్పరాజా ఆకాశం నుండి నాకు కలిగిన ఆ దర్శనంకు నేను విధేయుడను కాక విధేయుడనై అదే నెరవేర్చుకుంటా ఇన్నాళ్ళు కష్టపడ్డా ఆ దర్శనాన్ని నేను రీచ్ అవ్వకుండా నన్ను అడ్డగించడానికి ఎన్నో శక్తులు నా మీద పోరాడినాయి అవి గెలవలా నేనే గెలిచా మంచి పోరాడు చివరికి తిమోతితో చెప్పాడు చివరికి తిమోతితో చెప్పాడు ఏమని తెలుసా మంచి పోరాటం పోరాడా నా పరుగు కడముట్టించా నా విశ్వాసాన్ని కాపాడుకున్న ఇక మీదట నా కొరకు నీతి కిరీట ముంచబడి ఉన్నదని ఆయన మాట్లాడాడు చూడండి సంఘాలు కట్టాడా పత్రికలు రాశాడా ఈరోజు కూడా మనం చదివి నడుస్తున్నామంటే ఎవరు పత్రికలు చూడండి ఎందుకు పిలిచాడు పౌలా నిన్ను అంటే నాతో పనుందిలే దేవుడికి ఏం సాధించాలి పౌలా నేను సాధించేది తరతరాలు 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 నిలిచేదిలే అది నేను పోయినా నిలిచే ఉంటది ఏంటది లేఖనం ఏంటది సువార్త ఏంటది వాక్యం ఏంటది సాక్ష్యం ఏంటది ఆత్మలు భూమి మీద డబ్బులు సంపాదించిన వాడికి భూమి మీద బాధి డబ్బు వందల గడ్డలో కూర్చుంటాడు పొయ్యి వాడు కట్టిన మేళలో కొన్న వాహనాలు అన్నీ పోతాయి ఎడే కానీ నేను సంపాదించినవి బావు తెలుసా నేను సంపాదించిన బావు అవేంటో తెలుసా మీరే మీరే యాడికి పోతారు పైకి బావన్నా ఆ పైకి పోయిపోతారు ఏంది మొత్తం ఆడుంటారు స్టాకు నేను సంపాదించిన సరుకు నేను క్రీస్తు కొరకు పట్టుకున్న సరుకు నేను బాబు తీసి ఏసై చేతికి అప్పగించిన సరుకు మొత్తం ఈ లిస్టులో అక్కడ ఉంటుంది అదే నేను ఈ పని చేయకుండా ఈ పని చేస్తే నేను ఈ పని చేయకుండా ఈ పని చేస్తే ఏమండి ఆస్తుల సంపాదన మీద అంతస్తుల సంపాదన మీద పేరు ప్రఖ్యాతుల మీద మనసు పెడితే ఏం జరిగేది పేరు ప్రఖ్యాతులు ఏడే పోతాయి ఆస్తుల అంతస్తులు ఏడే పోతాయి ఏదన్నా వచ్చింది ఆడికి రాదు కానీ ఈ రోజు నేను కష్టపడ్డది ఖచ్చితంగా శాశ్వతంగా నాకు వచ్చింది ఈ ప్రతిఫలం శాశ్వతమైంది నాకు నిత్యమైనది నాకు అందుకే కష్టపడ్డా కుటుంబానికి పోషించుకోవాలి నిలువ నీడ కావాలని కొన్ని అల్పమైన వాటి కోసం కొంతవరకు టైం కేటాయించి వాటిని ఒక పక్కకు పెట్టేసి ఇప్పుడు పూర్తిగా ఈ ఈ రందిలోనే ఉన్నా ఎంతమందికి అర్థమైందో ఏమో మరి నిజంగా అర్థమైందా ఇప్పుడు చెప్పు శాశ్వతంగా నిలిచేదేదో దానికోసం కష్టపడు దేవుని ముందుకు పోయి కూర్చో దేవుని పెనుగులాడు దేవుడే నీకు బయలుపరుస్తాడు నీ చేత పని చేపిస్తాడు అది శాశ్వతంగా నిలిచి ఉండే పని పౌలు సాధించింది శాశ్వతమైంది ఈరోజు నేను ప్రయాస పడేది కూడా అక్షయమైన దానికోసంగా అక్షయమైపోయేదాని కోసం కాదు అక్షయమైన దానికోసం దేనికోసం ఇంతమందితో అనుబంధం ఏర్పడింది ఇది క్షయమైపోదు ఇది అక్షయానుబంధం ఏ షాలేం రాజు అనేవాడు బాబు తీసిమిచ్చిన వాళ్ళందరూ లైన్ లో కంటాడు మొత్తం వస్తారు అడిగిపోతారు ఏమండి ఎవరెవరు ఎవరెవరిని రక్షించారో మొత్తం రండి అంటే మీరు వస్తారు మిమ్మల్ని రక్షించిన వాళ్ళు వస్తారు నేను వస్తాను మొత్తం నిలబడతాం అక్కడ మీ మహిమను ధరిచిన పరిశుద్ధులు నా కంటబడగానే మహిమను ధరిచిన పరిశుద్ధులు సమీపించలేని తేజస్సులు నివసించు నా ఏ సయ్యా ఎవరు సమీపించలేని తేజస్సులు నివసించు నా దేవునికి మహిమా అనుకున్న గోల్స్ రీచ్ లేక కొంతమంది వెదవతన ఒప్పుకొని పోరాడి పోరాడి చాలించి ఇక పోరాటాన్ని చాలించి సాగురుతారు అలాంటి వాళ్ళు సోదరుళ్ళు దద్దమ్మలు చేతగాని పిరికి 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 పందలు పోరాటానికి జడవద్దు వెరవద్దు రకరకాల శోధనలు గాయాలు చేసిన వేదనలు కృంగదీసిన అన్నిటిని దాటుకొని పౌలు ఎలాగైతే దర్శనాన్ని నెరవేర్చాడో మనం కూడా అన్నిటినీ తట్టుకొని అన్నిటిని దాటుకొని దర్శనాన్ని రీచ్ అయ్యేటట్టు అడుగులు ముందుకు సాగించాలి ఆమెన్ సొంత వారికి సొంత నా తండ్రికి ఏవేవైతే ఆశలు కలిగి ఉన్నారో మన ఎడలా వాటిని నెరవేర్చేటట్టు దీక్షాబద్దులం అవుదాం దీక్షాబద్ధులం అవుదాం రోషం కలిగి ఉందాం దద్దమ్మ లాగుండదు ఉండదు మనం జీవం గల దేవుని విశ్వాసం ఉంచాం తప్పకుండా సాధించడానికి శక్తిని ఆ దేవుడే ఇస్తాడు ఎవరిస్తారు ఎంతమందికి ఈ మ్యాటర్ అర్థమైందో మరి ఒకసారి చేతులు ఎత్తితే నేను కూడా సంతోషపడతాను నిజంగా అర్థమైందా నీకు ఈ చేతులు ఎత్తితే ముగిత్తాళని చేతులు ఎత్తారా రైట్ కృప మనందరికీ తోడై ఉండును గాక నువ్వు పరిపూర్ణుడివి కావాలి పరిపూర్ణురాలివి కావాలి అంతేకాదు చిత్తం నెరవేర్చాలి దాన్ని సాధించాలి నీ గుండెల్లో దేవుడు పెట్టిన భారాన్ని రెట్టింపు చేయాలి పరిశుద్ధుడి మాతండి ప్రేమ స్వరూపిక దేవా నీ బిడ్డలందరికీ కూడా నీవి చిన్న కృప మేరకు పరిపూర్ణతను కూర్చున్నటువంటి దర్శనము పరిచర్యను కూర్చిన దర్శనము రెండు వారి ముందుకు తీసుకొచ్చాను అంతేకాదు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కన్న కలలు కళ్ళలు చేయొద్దు తల్లిదండ్రులు ఆశించిన ఆశలు తీర్చే విషయంలో కూడా కష్టపడండి యవన బిడ్డలారా అని కూడా చాలెంజ్ విసిరా త్రివిధాలుగా మూడు విధములుగా వారికి నేను ఇచ్చినటువంటి ఆలోచనలు నీ ఆత్మ నడిపింపులోనే ఇచ్చానని నమ్ముతున్నా నన్ను నా బిడ్డల్ని మరొకసారి ఛాలెంజ్ చేసినందుకు నీకు వందనాలు నన్ను నా బిడ్డల్ని మరొకసారి నాయన గద్దించినందుకు నీకు వందనాలు పిరిగి పందా దద్దమ్మ చేతగాని వాడ చవటాని తిట్టి మరీ నిలబెట్టినందుకు నీకు స్తోత్రములు చిన్నవాటికే కృంగిపోతావా పిరిగి పందా చిన్నవాటికే చిన్న చిన్న వాటికే కృంగిపోతావా పనికి మాలిందానా పిరిగి పందాని గద్దించావు చిన్నవాటికి అలా కృంగిపోతే ఎట్లా చేతగానిదానా నేను లేనా కార్యాలు సాధించడానికి నీ ముందు నేను లేనా నా వైఫ్ చూడు నిన్ను గెలిపించేవాడును నేనే నిన్ను నిలబెట్టువాడను నేనే ని తల ఎత్తువాడను నేనే నా కుమారుడా నా కుమారి నువ్వు నా రక్తం నువ్వు తీసుకుంది నా శరీరము నా రక్తము తిరిగి పందలాగుండవాకు దద్దమలాగుండవాకు చావాలని అనుకోవాకు నీ కోసం చనిపోయేంత ప్రేమించిన నేనుంటే ఎవరి కోసం చేస్తావు ఎవరి కోసం చేస్తావు నువ్వు నా కోసం బతకాలి నా చిత్తం చేయటానికి బతకాలి అల్పమైన గాయాలన్నీ నేను కట్టి అవతల పడేస్తాను ధైర్యం తెచ్చుకొని పని చేయి అని నా తండ్రి నీవు మాట్లాడిన ప్రాతి ఆణిముత్యం కొరకు వందనాలు నా హృదయాన్ని చేసి నన్ను సవాల్ చేసినందుకు నీకు వందనాలు నా బిడ్డలు కూడా అలా సవాల్ చేసినందుకు స్తోత్రం పేరు పేరున దీవించి ఎవరి జీవితం కూడా వృధా కాకుండా ఎవరి బ్రతుకు కూడా వేస్ట్ కాకుండా కొత్త కొత్త దర్శనాలు కలిగి నూతన సంవత్సరంలో క్రొత్త క్రొత్త గురులు ఏర్పరచుకొని వాటిని సాధించే దిశలో విజయ పదంలో ముందుకు సాగే కృప బిడ్డలందరికీ నాకు మాకు దయచేయమని ఎదురవుతున్న దుష్టుడి లాయపరిచే సమాధానము దైచేయి దేవు పరాక్రమము తండ్రి పరలోకమందు మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యం మాకు వచ్చుగాక నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి ఎందు గాక మాకు కావాల్సిన ఆహారం నేడు మాకు దయచేయము మా పట్ల అపరాధం చేసిన వాళ్ళని మేము క్షమించిన రీతిని మా పరాధములు క్షమించండి మమ్మల్ని శోధంలోనికి తగ్గ దృష్టి నుండి కీడు నుండి తప్పించండి ఎందుకు చేతున్న రాజ్యం బలం శక్తి సర్వం నిరంతరం నీవయం అవుతండి ప్రవేశ్వరక్తమనకు ధ్యాయం ప్రవేశ్వరక్తం అనకు ధ్యాయం ప్రవేశస్తున్నా సంపూర్ణ విజయం కలుగును గాక ఆమెలుయా మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రీడనే కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమృద్ధి జీవం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు నడిపించును గాక ప్రభేశ్వర రక్తమునకు జయం చెప్పు ప్రభేస్ దేవుడు రోగులను స్వస్థపరుచునుగాక బలహీనలను బలపరుచునుగాక శక్తిహీనులకు శక్తినిచ్చునుగాక అభిషేకము కొరబడిన మనకు అభిషేకం ఇచ్చునుగాక ఆత్మతో నింపి నడిపించునుగాక మన చేత ఉంచబడిన నూనె కూడా ఆయన పరిశుద్ధ రక్తముగా మార్చి ఆయన ప్రభావంతో నింపునుగాక దురాత్మ పీడితులకు యేసు నామములో విడిదల మంత్రశక్తుల ప్రయోగాల నుంచి యేసు నామములో విడిదల ఆమేన్ సంపూర్ణ రక్షణ ఆమేన్ నిత్యజీవ ప్రాప్తి నా తండ్రి దైచేను గాక ఆమేన్ Amen Hallelujah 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 ప్రభుకు స్తోత్రం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు శుభాలు మరి ఉపదేశం ముగించబడింది